ఫ్రెండ్స్, ఈ ఫుడ్ తింటే వన్ వీక్ వరకు ఆకలి అనేదే కాదు. గాయ్స్, ట్రాఫిక్ రూల్స్ ఉల్లంఘిస్తే దేనికి ఎంత ఫైన్ వేస్తారో తెలుసా? ఫ్రెండ్స్, ఇండియాలో రిచెస్ట్ పర్సన్ అయిన ముఖేష్ అంబానీ వాళ్ళ యొక్క ఫ్యామిలీ క్వాలిఫికేషన్ ఏంటో తెలుసా? ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఎవరికైనా యాక్సిడెంట్ అయినా ఏదైనా కారణం వల్ల హాస్పిటల్లో అడ్మిట్ అయినా బ్లడ్ అనేది తప్పకుండా అవసరం ఉంటుంది. హాస్పిటల్స్లో చాలా మంది జాయిన్ అయిన వాళ్ళు బ్లడ్ డోనర్ కోసం ఎదురు చూస్తుంటారు కదా. అయితే ఒక వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్ ద్వారా ఎవరికైనా ఎమర్జెన్సీగా బ్లడ్ అవసరం ఉంటే ఆ వెబ్సైట్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. Friends to support dot O R G అనే వెబ్సైట్లో మీ డీటెయిల్స్ ఎంటర్ చేస్తే మీకు దగ్గరలో అందుబాటులో ఉన్న డోనర్ యొక్క వివరాలు కనిపిస్తాయి. ఫ్రెండ్స్, టెక్నాలజీ మన జీవితంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చింది. అయితే టెక్నాలజీ రెండు వైపుల పదునున్న కత్తి లాంటిది. మనం టెక్నాలజీని మంచిగా వాడితే మంచిగా ఉపయోగపడుతుంది. అదే చెడుగా వాడితే మనం తప్పకుండా భారీ మూల్యం చెల్లించుకోవాల్సిందే. అయితే రీసెంట్గా కేరళలో తిరువనంతపురంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. దానివల్ల ఒక మహిళ ప్రాణాలు కోల్పోయింది. ఆ మహిళ యొక్క భర్త యూట్యూబ్లో ఎలా డెలివరీ చేయాలో చూసి చేశాడు. దీనితో ఆమె ప్రాణాలు కోల్పోయింది. Under I P C section three one five కింద అతని మీద, అతని యొక్క ఫ్యామిలీ మీద కేసు రిజిస్టర్ చేశారు. ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్నారు. అయితే యూట్యూబ్లో చూసి సొంతంగా ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా ప్రమాదకరం. మీకేదైనా హెల్త్ ఇష్యూ ఉంటే డాక్టర్ని కన్సల్ట్ అయ్యి డాక్టర్ చెప్పిన విధంగా ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఆస్ట్రేలియాలో దాదాపు పదివేల కంటే ఎక్కువ బీచెస్ ఉన్నాయి. ఈ బీచెస్ అన్నిటినీ చూడాలనుకుంటే రోజుకు ఒక్క బీచ్ తిరిగినా కానీ అన్ని బీచెస్ తిరగడానికి ఇరవై ఏడు సంవత్సరాల టైం పడుతుంది. గాయ్స్, ఈ పిక్చర్ను చూడండి. ఇది ఐస్లాండ్లో ఏర్పడింది. ఇక్కడ blue colour sea, black colour beach, yellow colour river, green fields ఒకే చోట కలుస్తాయి. ఫ్రెండ్స్, రీసెంట్గా నాసా ఒక స్పేస్ ఫుడ్ని తయారు చేసింది. ఈ స్పేస్ ఫుడ్ తింటే వారం వరకు ఏం తినాల్సిన అవసరం లేదు. ఈ వన్ గ్రామ్ స్పేస్ ఫుడ్లో ఉండే ఎనర్జీ త్రీ కేజెస్ ఫ్రూట్స్కి సమానం. అయితే ఈ ఫుడ్ పేరు స్పిరులినా. ఇది సైనోబ్యాక్టీరియా అండ్ బయోమాస్ నుండి తయారైన గ్రీన్ ఆల్గి. ఇది సముద్రం అడుగుల్లో పెరుగుతుంది. దీన్ని తినే సముద్రంలో తాబేళ్లు వందల సంవత్సరాల వరకు జీవిస్తాయి. ఈ ఫుడ్ ని నాసా స్పేస్ లోకి వెళ్లే ఆస్ట్రోనట్స్ కోసం తయారు చేసింది. ఈ ఫుడ్ ని మనం డైరెక్ట్ గా తినకూడదు, డాక్టర్ సజెషన్ తీసుకొని తినాలి. ఫ్రెండ్స్, మన ఇండియాలో ట్రాఫిక్ సమస్యలు చాలానే ఉంటాయి. అయితే ట్రాఫిక్ రూల్స్ పాటించకపోతే వాటికి ఎంత ఫైన్ వేస్తారో తెలుసా మరి? ఓవర్ స్పీడింగ్ కి రెండు వేల రూపాయలు ఫైన్ వేస్తారు. లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేస్తే ఐదు వేల రూపాయలు ఫైన్ వేస్తారు. నో పార్కింగ్ జోన్ లో పార్క్ చేస్తే ఫస్ట్ టైం కి five hundred rupees, second time కి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఫైన్ వేస్తారు. హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేస్తే థౌసండ్ రూపీస్ ఫైన్ వేస్తారు. సీట్ బెల్ట్ పెట్టుకోకపోయినా త్రిబుల్ రైడ్ చేసినా థౌసండ్ రూపీస్ ఫైన్ వేస్తారు. మైనర్ డ్రైవింగ్ వెహికల్ కి twenty five thousand rupees fine వేస్తారు. డ్రంక్ అండ్ డ్రైవ్ కి టెన్ థౌసండ్ ఫైన్ వేస్తారు. ఈ ఫైన్స్ అనేవి స్టేట్ టు స్టేట్ మారుతూ ఉంటాయి.
ఫ్రెండ్స్, మన ఇండియాలో అత్యంత ధనవంతుల ఫ్యామిలీ అయిన ముఖేష్ అంబానీ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క EDUCATION QUALIFICATIONS ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖేష్ అంబానీ యూనివర్సిటీ ఆఫ్ ముంబై నుండి కెమికల్ ఇంజనీరింగ్ చేశాడు. తర్వాత స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ నుండి ఎంబీఏ చేశాడు. నీతా అంబానీ నర్సింగ్ కాలేజ్ నుండి కామర్స్ అండ్ ఎకనామిక్స్ లో బ్యాచిలర్ డిగ్రీ చేశారు. Akash Ambani Brown University U S A నుండి బ్యాచిలర్ ఆఫ్ ఎకనామిక్స్ చేశారు. అనంత్ అంబానీ కూడా బ్రౌన్ యూనివర్సిటీ నుండి బ్యాచిలర్ ఆఫ్ ఎకనామిక్స్ చేశారు. ఇషా అంబానీ స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ నుండి ఎంబీఏ పూర్తి చేశారు. ఇషా హస్బెండ్ అయిన Anand Piramal London School of Economics నుండి లా పూర్తి చేశారు. ఆకాష్ అంబానీ వైఫ్ అయిన Shloka Mehta London School of Economics నుండి లా పూర్తి చేశారు. అనంత్ అంబానీ యొక్క వైఫ్ అయిన రాధికా మెర్చెంట్ న్యూయార్క్ యూనివర్సిటీ నుండి పాలిటిక్స్ అండ్ ఎకనామిక్స్ లో డిగ్రీ పూర్తి చేసింది. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.